హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి రొటీన్ వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. రోజు ఉదయము కంపల్సరిగా వాకింగ్కి వెళ్తూ ఉన్నాను. చాలామంది మీ ఇంట్లో ట్రెడ్మిల్ ఉంది కదక్క, మీరు చేస్తూ ఉన్నారా లేకపోతే బట్టలు ఆరేస్తూ ఉన్నారా అని అంటూ ఉన్నారు. నేనైతే బట్టలు అందు ఏమీ ఆరేయట్లేదండి. ట్రెడ్మిల్ మీద వాకింగ్ చేయొద్దు అని చెప్పారనమాట. ఆల్రెడీ ఒక వీడియోలో ట్రెడ్మిల్ గురించి చెప్పాను. అందులో కామెంట్స్లో కూడా చాలామంది మోకాళ్ళ నొప్పులు వస్తాయి, సాధ్యమైనంత వరకు మనం ప్రకృతిలో వాకింగ్ చేస్తేనే చాలా మేలు అన్నట్టుగా మనకు కామెంట్స్ పెట్టారనమాట. సరే, మాకు మా ఇంటి దగ్గరలో పార్కు ఉంది కదా అని చెప్పేసి నేను ఇలాగా రోజు వెళ్తూ ఉన్నానండి. నేను మర్చిపోయినా మా వారు మాత్రం పట్టుబట్టి రోజు తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఆల్రెడీ నాకు నిద్ర రావట్లేదని ఒక వీడియోలో కూడా షేర్ చేశానండి. సో మనం ఎక్కువగా వాకింగ్ చేసినా కూడా కొంచెం మనకు శ్రమ కలిగించే పనులు చేస్తే ఆటోమేటిక్గా అదే వస్తుంది అన్నట్టుగా మా వారు ఖచ్చితంగా వాకింగ్కి అయితే పిలుచుకొని వెళ్తూ ఉన్నారండి. కానీ నిజంగా మనం వాకింగ్ చేసిన తర్వాత మన ఫేస్ని చూస్తే ఒకలాంటి గ్లో వస్తుందండి, చాలా మంచిదన్నమాట. వీలైనంత వరకు తప్పకుండా మీరు కూడా వాకింగ్కి వెళ్ళండి. ఇంకా ఉదయాన్నే ఎప్పుడైనా కూడా కొంచెం జీలకర్ర పొడి, గోరువెచ్చని నీళ్ళు వేసేసుకొని ఈ విధంగా తాగుతూ ఉంటాను.
కొయ్యటాకు ఇంకేం తీసుకొచ్చినాడు?
గోంగూర.
పిలిచినావా? అయిపోయిందా?
అయిపోయింది. కారం నూరుకుంటే పోతుంది.
ఏంది?
గోంగూర కారం.
చట్నీ చేసుకుందామా?
అంటే మన
chintapandu కారం నూరుకుందాం అనుకుంటున్నా.
ఇప్పుడా?
మధ్యాహ్నానికి.
ఎందుకు?
కొంచెం పప్పు మిగిలింది కదా, chintapandu కారం అయితే బాగుంటుందని.
యాదోలే.
ఎట వేసుకుంటారు chintapandu కారం?
రెండు నువ్వులు, రెండు బుడ్డలు తెచ్చాము. ఒకటి మిరకాయలు, కరివేపాకు.
అవి ఏంచమంటావా?
గింజలు ఏంచుతాము.
తిరువాత గింజలు ఎందుకు ఏంచాలా?
మళ్ళీ తిరువాత గింజలు.
ఒట్టి మిరపకాయలు, కరివేపాకు వేయించుతావు.
ఒకటి ఇవి కూడా ఏంచుతాము మేము.
ఏది?
ఈ తిరువాత గింజలు వేసి chintapandu నానబెట్టి బెల్లం వేసి నూరుకుంటాం.
సర్లే, అయితే అట్లనే వేసుకున్నాం.
రోటి పచ్చడి.
ఇంకా పోపు పెట్టేది లేదా దానికి? నూనె పోపు?
నే బ్యాచ్ దానికి ఏం పెడతారు?
ఊకే ఒట్టిగానే ఉండాలా?
ఊరికే దున్నుకోవడమే.
ఇంకా ఆ తర్వాత ఎండాకాలం కదా, సో చల్లగా ఏదైనా కూడా మనం చల్ల చల్లగా తాగాలి, మన ఒంటికి చల్లబరిచేటటువంటి వంటలు చేసుకోవాలి అని అనిపిస్తూ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు మనం ఇలాంటి వంటలు చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి పెసరపప్పుతో రాగిపిండి వేసేసి khichdi తయారు చేస్తూ ఉన్నానండి.
సో ఫస్ట్ అయితే నేను ఒక కప్పు పెసరపప్పుని ఈ విధంగా సిమ్లో పెట్టుకొని వేయించుకుంటూ ఉన్నాను. సో పెసరపప్పు కొంచెం వేగడానికి టైం పడుతుంది కదా అని చెప్పేసి మధ్యలో ఇలాగా క్యారెట్, పచ్చిమిర్చి, అలాగే అల్లము, వాటితో పాటుగా మన దగ్గర ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు కట్ చేసుకొని వేసేసుకోవచ్చు. టమాటా పండు అలాగే ఉల్లిగడ్డలు కూడా కట్ చేసుకున్నానండి. మనకు పచ్చిమిర్చి చేదు ఉడుకుతుంది అని చెప్పేసి కొంచెం ఉప్పు అలాగా చల్లేశాను. ఇంకా ఇప్పుడు వేయించుకున్నటువంటి పెసరపప్పును ఒక కుక్కర్లో వేసేసుకున్నాను. మనము ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటే పావు కప్పు బియ్యం తీసుకోవచ్చండి, లేదు అంటే అరకప్పు కూడా తీసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను 1.5 మనకు అక్కడ క్వాంటిటీ అన్నమాట. కాబట్టి 1కి 4 చొప్పున 6 కప్పుల నీళ్లు పోసేసి మనం కట్ చేసుకున్నటువంటి కూరగాయలు, ఉల్లిగడ్డలు, టమాటాలు, పచ్చిమిర్చి, క్యారెట్, అల్లం ముక్కలు, వెల్లుల్లి, వాటితో పాటుగా కొంచెంగా మనం కల్లు ఉప్పు, అలాగే మిరియాలు, ఇలాగా కొంచెం జీలకర్ర వేసేసి వాటితో పాటుగా పసుపు, అలాగే కొంచెం పచ్చి కరివేపాకు వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి పచ్చి కరివేపాకు అలాగే నెయ్యి కూడా వేసేస్తూ ఉన్నానండి. ఇంకా ఇలాగ వేసేసి మనం విజిల్ పెట్టుకొని ఒక 2-3 విజిల్స్ రానిచ్చుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే నేను సిమ్లో పెట్టుకొని 3 విజిల్స్ రానిచ్చుకున్నానండి. ఎందుకంటే మనకి ఎంత బాగా ఉడికితే అంత బాగుంటుంది, అందులో పెసరపప్పులో ఎన్ని నీళ్ళు పోసినా పీల్చుకుంటుంది అని చెప్పేసి సిమ్లో పెట్టుకొని 3 విజిల్స్ రానిచ్చుకున్నాను. ఇంకా ఆ తర్వాత వీటిలోకి జీడిపప్పు వేస్తే బాగుంటుందండి పోపు అని చెప్పేసి కాసిన్ని జీడిపప్పులు ఎక్కువగానే తీసుకున్నాను, కానీ మా ఇంట్లో అంతగా జీడిపప్పు తినరని చెప్పేసి కొంచెం తీసేశాను. అత్తయ్య బయట మామూలుగా ఆకుకూరలు ఒలుస్తూ ఉంది కదండి, కాబట్టి కొంచెం కాఫీ తీసుకొని రామని చెప్తే తీసుకొని వెళ్ళాను. ఇంకా వీటిలోకి మనకు విజిల్ పోవాలి కదా, అంత లోపల మనం ఏం చేయాలంటే ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు రాగిపిండి తీసుకొని ఈ విధంగా నీళ్లు పోస్తూ ఎక్కడ ఉండలు లేకుండా ఇలాగ కలుపుకోవాలి. ఇంకా ఇప్పుడు విజిల్ అయిపోయింది కదా, చూద్దాం రండి.
అయింది అయింది, 5 మినిట్స్.
అది పొంగలే అది.
పెసరపప్పుతో పొంగాలి. ఉండు, అది పోయాలి. రాగిపిండి పోసేసి,
ఎలా రాగిపిండి?
ఎండాకాలం కదా చలువ కోసం అని రాగిపిండి పోస్తున్నాం. ఇట్లా చిన్నగా పోయి కలిపేస్తా.
ఎవరు తడుతున్నారు?
ఎవరో ఊకే ఊకేనే నవ్వుతున్నారు.
నిన్న కిందనా?
వేసేయి. ఇట్లా పోసుకుంటే ఈజీగా కలుస్తుంది. పోపు పెట్టే లోపల ఇది కొంచెం సేపు మగ్గ పెడితే సరిపోతుంది. తీసేయి, గిన్నె తీసేయి.
నిజంగా ఈ రెసిపీ చాలా బాగుందండి. మీరు ఒకవేళ పిండి డైరెక్ట్గా అలాగే వేసినా కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. కానీ మనం ఈజీ మెథడ్లో ఇలాగ నీళ్లు కలిపి పోస్తేనే ఈజీగా నీట్గా కలుస్తుంది, ఎక్కడ ఉండలు ఉండవు. కొంచెం సేపు మగ్గ పెడితే సరిపోతుంది.
ఇంకా ఇప్పుడు వీటిలోకి పోపుకి కాస్త నెయ్యి ఎక్కువగానే వేసేసుకున్నాను. అలాగే వీటిలో జీడిపప్పు బాగా కొంచెం దోరగా వేగిన తర్వాత జీలకర్ర, అలాగే కరివేపాకు, కొంచెం మిరియాలు, ఒట్టి మిరపకాయలు, లాస్ట్లో కొంచెం ఇంగువ వేసుకున్నామనుకో చాలా బాగుంటుందండి. ఇంకా ఇప్పుడు ఈ పోపుని ఇందులోనే వేసేసి ఇలాగ కలుపుతూ ఉన్నాను. చూసారా ఎంత మెత్తగా బాగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా కిచిడి తయారైంది కదండి. మీకు ఒకవేళ కూరగాయలు అందుబాటులో ఏ ఉంటాయో అవైనా కూడా వేసుకోవచ్చు. సో మెయిన్గా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇలాగా వేసేసుకుంటే బాగుంటుంది, టమాటాలు అనమాట. ఇంకా మా వారిని అడుగుతూ ఉన్నాను, చాలా బాగుంది అని అంటూ ఉన్నారండి. కానీ వీటిలోకి కాంబినేషన్గా మామిడికాయ పచ్చడైనా పెట్టుకొని తినొచ్చు అనమాట. పోయిన సంవత్సరం మామిడికాయ కారం చూడండి, అసలు కలర్ మారకుండా చాలా బాగుంది అనమాట. ఒకసారి వీడియో కూడా చెక్అవుట్ చేయండి. చాలామంది మామిడికాయ పచ్చడి, చిన్న ముక్కల పచ్చడి, అలాగే తురుము పచ్చడి అలాగ పెట్టుకుంటూ ఉంటారు కదా. ఎంతమంది పెట్టుకుంటారు, అలాగే ఎప్పుడు మామిడికాయ కారం పెట్టుకుంటున్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడు చూడండి, అత్తయ్య ఆకుకూరలన్నింటినీ నీట్గా ఒలుచుకొని తీసుకొని వచ్చారు. ఒక్క క్షణం కూడా ఊరికే ఉండదండి, ఏదో ఒక పని చేస్తూనే ఉంటారనమాట. ఆ వయసు వచ్చేసరికి మనకు అసలు కాళ్ళు కూడా నడవలేమేమో అని అనుకుంటూ ఉన్నాను.
నెయ్యి ఏమంట?
గంట కావాల్సిందే, కాలిపోతుంది.
గంట కావాల్సిందేనా? నెయ్యి ఎంతనా?
వద్దులే, ఒక్క రవే చాలే, చాలు చాలు.
ఇంకొంచెం పెట్టుకో, చల్లగా అవుతుంది.
వద్దమ్మా, తినొద్దుగా.
అదే కొంచెం పెట్టుకో, మళ్ళీ వేడిగా ఉంటే తినలేవు కదా. ఉప్పు సరిపోయిందా?
సరిపోయింది,
బాగుందా?
బాగుంది. కంది బ్యాల్ అదిలే.
కందిబ్యాలది కాదు, పెసరపప్పుది. ఎండాకాలం అని రాగిపిండి వేసేసిన. రాగిపిండి వేసినట్లు కనబడ్డంలే కదా నీకు. ఎట్లా అనుకుంటున్నావు నువ్వు? ఏమి ఇట్లా చేసినాను అనుకుంటున్నావు?
ఏమో ఏమిటో చేసిందో అనుకున్నా,
అట్టనా? బియ్యము పెసరపప్పు పొంగలి చేసినట్టే చేసి రాగిపిండి వేసిన కొంచెం.
అదొక రుచి.
కానీ నిజంగా వేడి వేడి ఏ పదార్థమైనా అరిటాకులో పెట్టుకొని ఇలాగ కొంచెం నాకితే నాకైతే భలే ఇష్టం అండి. యాక్చువల్గా మనం అట్లా నాకకూడదు, కానీ కొన్ని కొన్ని టేస్ట్లు అలాగ తింటేనే బాగుంటుంది అన్నట్టుగా మనసు చెప్తాదనమాట. ఇంకా సరే, నేను ఎప్పుడైనా కూడా పొంగలి అయినా వడ అయినా ఇలాగ ఒక కప్పులో వేసేసుకొని తినటం అలవాటు అనమాట. ఈ నడుమ ఉదయాన్నే 8 కల్లా టిఫిన్ చేసేస్తూ ఉన్నానండి. ఇంకా పూజ అవన్నీ అనుకోవట్లేదన్నమాట. ఇంత ముందుకు పూజ చేసే టిఫిన్ తినేదాన్ని. మనకు కొంచెం హెల్త్ బాగాలేదు కదా అని చెప్పేసి ఈ నడుమ టిఫిన్ తిన్న తర్వాతనే ఆరాంగా స్నానం చేసి పూజ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇప్పుడు స్నానం చేసి వచ్చానండి. మీరు అనుకోవచ్చు అట్లా తినొచ్చునా అని. కొన్ని మన పరిస్థితులు అనుకూలించినప్పుడు కొన్ని మనం వాటికి అవాయిడ్ చేసేసేయాలండి. ఎందుకంటే లేట్ అయ్యే కొద్దీ మనిషికి కళ్ళు తిరగడము అలాగా ఉంటుందన్నమాట. ఆల్రెడీ ఉదయాన్నే జీలకర్ర నీళ్ళు తాగుతూ ఉన్నాను, మజ్జిగ కూడా తాగుతున్నానండి. నడుమ టిఫిన్ అయిన తర్వాత. ఎండాకాలం కదా, ఎక్కువ శాతం మజ్జిగ పల్చగా చేసేసుకొని ఒక బౌల్లో వేసేసి పెడుతూ ఉన్నాను. ఎవరికి కావాలంటే వాళ్ళు తాగుతూ ఉన్నారు. ఇంకా ఆ తర్వాత ఈరోజు పూజ చేసుకున్నానండి. శుక్రవారం కదా అని చెప్పేసి అమ్మవారికి పెరగన్నం పెట్టేసి ఇలాగ పూజ చేసుకున్నాను. అమ్మ అందరినీ చల్లగా చూడు తల్లి, ఎవరికి ఏ కష్టాలు రాకుండా చూడు అనేదే మొక్కుంటాను తప్ప నాకైతే ఎక్కువగా స్తోత్రాలు అంటూ ఏవి రావండి. ఇంకా పూజ అయితే అయిపోయింది కదా. సో పూజ నేను ఎలా చేసుకున్నానో ఒకసారి చూడండి.
ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, మంగళహారతి గైకొనవమ్మ శ్రీ మహాలక్ష్మి. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి.
చూసారు కదండి మా వదిన గారు పాట ఎలా పాడారో అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీటి లిరిక్స్ కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. ఇంకా అయితే శుక్రవారం కదా, మనకు మంగళవారం కానీ శుక్రవారం కానీ ఆదివారం కానీ అమావాస్యలు కానీ ఏదో మనకు ప్రత్యేకత అని అనుకున్న రోజు ఈ విధంగా నేను అప్పుడప్పుడు ధూపం వేస్తూ ఉంటానండి. మన దగ్గర బొగ్గులు లేనప్పుడు ఇలాగా టెంకాయ చిప్పల్ని కాల్చి వాటిలో సాంబ్రాణి వేసేసి మనము ధూపం వేస్తే చాలా మంచిదన్నమాట. మనము అప్పుడప్పుడు ఇలాగ మనకు మన ఇంట్లో మనం ఈ విధంగా దిష్టి తీయటం వలన చాలా మంచిది. అలాగే మనకు నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అనే ఉద్దేశంతో ఈ విధంగా మనం అప్పుడప్పుడు ధూపం వేస్తూ ఉండాలి. ఇంకా ఆ తర్వాత అత్తయ్య చింతపండు పచ్చడి అని చెప్పారు కదండి, కాబట్టి ఫస్ట్ చింతపండును మామూలుగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఈ విధంగా నీళ్ళలో వేసి నానబెట్టుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఎప్పుడు పల్లీలు వేయించుకున్నా కూడా నేను ఇలాగా మందం పాటి బాండి తీసుకుంటానండి. వాటిలో సిమ్లో పెట్టుకొని ఇలాగ వేయించుకొని మనకి ఎన్ని కావాలో అన్ని వాడుకొని ఆ తర్వాత మిగతావి ఒక డబ్బాలో వేసి పెడతానన్నమాట. ఇంకా ఆ తర్వాత నువ్వులు వేయించుకుంటూ ఉన్నానండి. మనం ఎప్పుడైనా నువ్వులు కొంచెం చిటపట అన్న తర్వాత ఇలాగ తీసేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత వీటిలో ఒక గుప్పెడు కరివేపాకు, వాటితో పాటుగా ఒట్టిమిరపకాయలు, అలాగే కొంచెం ఆయిల్ వేసేసి మనం వేయించుకుంటే బాగుంటుందన్నమాట. ఇంకా ఇప్పుడు చూడండి ఒట్టిమిరపకాయలు కరివేపాకు బాగా వేగిపోయినాయి. అలాగే కరివేపాకు ఇలాగ నలిచితే అంత పొడి పొడిగా కావాలి. ఆ తర్వాత కొంచెం జీలకర్ర వేసేసి ఆ వేడి మీదనే పెన్నం బాగా వేడిగా ఉంటుంది కదా, అలాగనే పెట్టేస్తాను. ఇంకా ఎప్పుడైనా కూడా మనకి ఈ టిప్పు చాలా బాగా ఉపయోగపడుతుంది చూడండి. పల్లీలను బాగా నలిచిన తర్వాత ఒక జాలి గంటెతో ఇలాగ అనేస్తే మొత్తం పొట్టంతా కిందికి వచ్చేస్తుంది. ఎక్కడ సిదుగు లేకుండా మనం చెరుగుతే అసలు ఎంత దూరమో పోతుంది. అలా కాకుండా నీట్గా ఇలాగా చేసేసుకుంటే చాలా మేలు అనమాట.
ఫస్ట్ ఏమి ఇమ్మంటావు అత్త?
అవే
వట్టిమిరపకాయలు ఇమ్మంటావా?
వేయి
చూడు,
వేయి ఏమే కొన్ని నువ్వులు కొన్ని బుడ్డలే కొన్ని చాలు చాలు.
ఫస్ట్ బుడ్డలు వేస్తాలే.
ఉత్తిపిండి లేకైతే బాగుంటుంది.
ఏది?
ఇది కారం.
చింతపండు కారమా? ఇసురాయికా?
చాలు చాలులే చాలు.
నువ్వులు కూడా సగమేనా?
అది దాంట్లో.
దండిగా ఏమంటావా కొంచెం?
ఇంకా చింతపండు నీళ్లు పోసేసిన తర్వాత జాగ్రత్తగా ఇలాగ నూరుకొని ఆ తర్వాత లాస్ట్లో ఆనియన్స్ వేసేసుకొని కచ్చపచ్చగా అలాగ దంచుకుంటే చాలా బాగుంటుంది.
అయిపోయిందా? గిన్నె ఏమంటావా?
గిన్నె.
నిజంగా ఈ చింతపండు చట్నీ చాలా బాగుందండి. చాలా రోజుల తర్వాత చేసుకుంటున్నాము. మొన్న వీడియోలో మామూలుగా కాకరకాయ పులుసు షార్ట్ వీడియో పెట్టానండి. అందులో చింతపండు కారం అడిగారనమాట. సరే ఇంకా ఈరోజు పప్పు కొంచెం ఉంది కదా అని చెప్పేసి మీకు ఈ వీడియో షేర్ చేస్తే బాగుంటుందని చెప్పేసి షేర్ చేస్తూ ఉన్నాను. నిజంగా నేనైతే పప్పు కలుపుకోలేదండి. అన్నంలో కాసింత నెయ్యి వేసేసుకొని ఈ పచ్చడి కలుపుకొని తింటూ ఉంటే అదుర్సండి. అసలు అత్తయ్య అన్నట్టు పైత్యానికి కూడా కొంచెం మంచిదే అనమాట. ఇందులో నూగులు, పల్లీలు, బెల్లము, చింతపండు రసం వేసాం కాబట్టి చాలా రుచికరంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఆ తర్వాత టౌన్లో పని ఉంది అని చెప్పేసి నేను మా ఫ్రెండ్ సరిత ఇద్దరము బయటికి వచ్చామండి. సరే బొరుగులు తీసుకుందామని చెప్పేసి ఈ నడుమ ఇవి ఉగ్గాని బొరుగులని వేరే ఉంటాయి, ఉప్పు బొరుగులని వేరే ఉంటాయండి. అయితే ఈ బొరుగుల బట్టీలో మనం అన్నం బొరుగులు వేయించుకుంటాం చూడండి, అన్నం బొరుగులు కానీ అలాగే పల్లీలు కానీ ఇలాగా వేయించిస్తారనమాట, బుడ్డలు కానీ. సో ఈ విధంగా కొంతమంది వేయించుకొని తీసుకొని వెళ్తూ ఉంటారు. నేనైతే మామూలుగా ప్యాకెట్ 220 రూపాయలు అని చెప్పేసి బొరుగులు తెచ్చుకున్నాను. ఇంకా తర్వాత మనకు దగ్గరలో అక్షయ తృతీయ ఉంది కదా, బంగారు షాప్కి వెళ్దామని చెప్పేసి ఇద్దరం కలిసి బంగారు షాప్కి వెళ్ళామండి. సో ఇక్కడ కొన్ని డిజైన్స్ అన్నమాట. మామూలుగా నాది నవరత్నాల కమ్మలు వెనకిల డై లూజ్ అయింది, చిన్న చిలుకు సిలుకు పనులు ఉన్నాయని చెప్పేసి బంగారు షాప్కి వెళ్ళాము. అక్కడ ఆ పని అంటే కమ్మలు ఇచ్చామన్నమాట తయారు చేసుకొని రమ్మని. అవి తయారయ్యే లోపల ఊకే కూర్చోవడం ఎందుకన్నా అని చెప్పేసి లైట్ వెయిట్లో కొత్త మోడల్స్ ఉన్నాయి కదన్నా అవి చూపియండి అని అంటూ ఉన్నాను. నిజంగా మామూలుగా బంగారు షాప్కి వచ్చేటప్పుడు కూడా రేట్ ఎక్కువగా ఉంది కదా, ఎవ్వరుండరు, ప్రశాంతంగా కూర్చోవచ్చు, అన్ని రకాలు చూడొచ్చు అన్నట్టుగా వచ్చాను. కానీ అసలు ఆడవాళ్ళు వేటిలో తగ్గేదే లేదన్నట్టుగా అందరూ వచ్చారండి. అంటే దగ్గరలో అక్షయ తృతీయ ఉంది కదా, అందుకోసం ఏమైనా ఆర్డర్ ఇవ్వటానికైనా వచ్చారో లేకపోతే పెళ్ళిళ్ళు ఉన్నాయి కదండి, పెళ్లి కూతురికి ఏమన్నా ఆర్డర్ ఇవ్వటానికని వచ్చారో నాకైతే అంత పెద్దగా తెలియదు అనమాట. ఇంకా ఇక్కడ మాత్రం మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది కలిశారండి. కానీ ఇక్కడ డిజైన్స్ నిజంగా చాలా బాగున్నాయండి. అందరు ఎప్పుడు అంటూ ఉంటారు మీరు ప్రతి ఒక్కటి అన్సర్ జ్యువెలర్స్లోనే తీసుకుంటారు కదా అని. నావి ఆల్మోస్ట్గా నా దగ్గర ఉన్నటువంటి బంగారం మాత్రం 99% అన్సర్ జ్యువెలర్స్లోనేనండి. ఇంకా ఎప్పుడన్నా అప్పుడప్పుడు మామూలుగా మహాలక్ష్మి జ్యువెలర్స్లో కూడా చాలా తక్కువగా తీసుకుంటానండి. కానీ ఇక్కడ మనకు తగ్గట్టుగా కమ్మలండి. అక్కడ ఏంటంటే హైదరాబాద్లో పెద్ద పెద్ద కమ్మలు ఉంటాయి, అవి తీసుకోలేము, అంత రేటు పెట్టలేము, ఇప్పట్లో అయితే అసలు కొనుక్కోలేమండి. ఇంకా ఇక్కడ మనకు లైట్ వెయిట్గా మనకు నచ్చినట్టుగా కమ్మలు కొత్త కొత్త మోడల్స్లో వచ్చాయి. అసలు ఇప్పుడు మామూలుగా న్యూ మోడల్స్లో కంటె మోడల్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవి బాగున్నాయి అక్క చూడండి అంటుంటే వద్దు అసలు ఇంత రేటు పెట్టి నేను కొనలేను నాయన. మామూలుగా ప్రతి సంవత్సరం అయితే అక్షయ తృతీయకి కొంచెం చిన్న చిన్నవి లక్ష్మీ బిళ్ళలు అలాగా తీసుకొని వచ్చేదాన్నండి. ప్రతి సంవత్సరం తెచ్చుకొని నేను అట్లా ఒక 7-8 లక్ష్మీ బిళ్ళలు తీసుకొని ఒక 9 10 అయినాయండి, ఒక దండ అల్లించుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు నేను పెట్టుకున్నటువంటి కమ్మలు చూసారా, అసలు చాలా పెద్దగా ఉన్నాయి, నాకైతే భలే నచ్చాయండి. కానీ 8 గ్రాములు 7 గ్రాములు అలా ఉన్నాయి. ఇప్పుడు గ్రాము వచ్చేసి కనీసం అంటే మనకు 9500 అలా ఉంది కదా, మనం అంత రేట్ పెట్టి తీసుకోలేము. అందులో మేము పోయిన రోజు మాత్రం 95,000కు వచ్చినదండి బంగారు. ఊకే తమ్ముళ్ళు అందరూ చెప్తారు కానీ ఒక్కరు ఒక జత కమ్మలు ఇవ్వరు.
ఏం కావాలా మీకు? అన్ని ఇస్తూనే ఉన్నాం కదా, మీకు కావాల్సిన అన్ని ఇస్తున్నాం, ఇంకేం కావాలా?
ఒకసారి ఇది బాగా సెట్ అయింది అక్క.
ఇంకా నా కమ్మలు అయితే రెడీ అయ్యి వచ్చాయండి. ఆ తర్వాత కూడా నేను ఇప్పుడు పెట్టుకున్నాను చూడండి, ఈ కమ్మలు రెడ్ రాళ్ళవి అనమాట, చాలా బాగున్నాయి. అలాగే వైట్, అసలు కొత్త కొత్త మోడల్స్ వచ్చాయండి, నాకైతే చాలా బాగా నచ్చాయి. కానీ ఫస్ట్ పెట్టుకున్నటువంటి రెడ్ రాళ్ళ కమ్మలు అయితే చిన్న సైజులో చేస్తారన్నా అని అడుగుతూ ఉన్నాను. సో వాటి మీద అయితే కొంచెం ఇంట్రెస్ట్ కలిగిందనమాట. సరే ఇంకా ఒక్కసారి ఇలాగా చూద్దామని చెప్పేసి అన్నీ చూస్తూ ఉన్నాము. నిజంగా ఇక్కడ కొత్త కొత్త మోడల్స్ అంటే ఇప్పుడు ఏంటంటే మనకు బంగారు రేటు పెరిగింది కాబట్టి లైట్ వెయిట్వి ఎక్కువగా కావాలి, గ్రాండ్గా కనపడాలి అన్నట్టుగా ఉన్నాయండి డిజైన్స్. వీళ్ళ దగ్గర కంటె మోడల్ కానీ జిలేబీ మోడల్ కానీ చాలా బాగా వచ్చాయన్నమాట. మొన్న మా చిన్నాన్న కూతురు వాళ్ళు అమెరికా నుంచి వచ్చి వీళ్ళ దగ్గరనే తీసుకొని వెళ్ళారండి. ఇంకా ఇక్కడ మామూలుగా మనకు అన్ని చూపిస్తూ ఉన్నారు కదా, అందులో ఒక మోడల్ సెలెక్ట్ చేసుకొని వాటిలో కావాలి అంటే ఇంట్రెస్ట్గా చాలా బాగా చూపిస్తారు. ఆల్మోస్ట్గా నేను ఎక్కువ శాతం అన్సర్ జ్యువెలర్స్లోనే తీసుకుంటానండి. ఇంకా ఇక్కడ వీళ్ళంతా డైమండ్ల కమ్మలు చాలా బాగా వచ్చాయి అక్క చూడండి, లైట్ వెయిట్లో ఉన్నాయంటే నాకు అసలు వద్దు నాయన, అక్షయ తృతీయ అని అంటూ ఉన్నారండి. సో మనకి నిజంగా 20 ఏళ్ళ కిందట అక్షయ తృతీయ అంటే కూడా ఎవ్వరికీ తెలియదండి. అక్షయ తృతీయకే బంగారు కొనుక్కోవాలన్న విషయం కూడా తెలియదు. అసలు బంగారు కొనుక్కోవాలి అన్న రూల్ కూడా లేదండి. నిజంగా చెప్తున్నా, మనం ఏంటంటే బంగారు ఆ సాకుతోనైనా కొనుక్కుంటే మంచిదండి, మనకేం అపాయం కాదు కదా. బంగారు కూడా ఒక ఆస్తి లాంటిదేనండి. మనకు ఏ అవసరాలకైనా కూడా మనం బ్యాంకులో పెట్టుకొని బంగారు తీసుకొని వాటితో వేరే ఇన్వెస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చండి. నిజంగా మా అమ్మ వాళ్ళు పెట్టినటువంటి బంగారు మేము బ్యాంకులో పెట్టి పిల్లల చదువులకు యూజ్ చేశానండి. కాబట్టి మనమేం బంగారు కొంటే తప్పేం లేదు. కాకపోతే ఏంటంటే అక్షయ తృతీయ అనే సాకుతో వచ్చి కొనుక్కుంటాము, ఆ బంగారు నిలబడిపోతుంది, చాలా మంచిదన్నమాట. మెయిన్గా అక్షయ తృతీయకి అందరూ బంగారు కొనుక్కోవాలి అనే పట్టుదలతో మనమేం ఇంట్లో వాళ్ళని పీడియని అవసరం లేదండి. మనకు పేద బ్రాహ్మణులకి మనము ఇంటికి పిలిచి ఒక అక్షయ భాండం అంటే ఒక కుండ కానీ, అలాగే ఎండాకాలం కాబట్టి చెప్పులు కానీ గొడుగులు కానీ అలాగా దానంగా ఇస్తే చాలా మంచిదండి.
అట్లా పనులు చేసేవాళ్ళు కూడా చేయొచ్చు. స్తోమత ఉన్న వాళ్ళు బంగారు కొనుక్కోవచ్చు. ఎక్కువ శాతం మనం దానం చేస్తేనే చాలా మంచిదండి. నేను ఇలా అంటున్నానని మీరు ఏమీ అనుకోవద్దు. ఆల్రెడీ ఒక వీడియోలో కూడా షేర్ చేశానండి. ఇంకా వస్తూ వస్తూ మా బావ కూతురిది ఒక దండ నేను మా అక్క కూతురు పెళ్ళిలో వేసుకున్నానండి. ఫోటోలో చూసారా? అసలు ఇది నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఆడవాళ్ళ కళ్ళు నిజంగా ఉండవండి. సరే ఇంక ఇది బాగుంది కదా అని చెప్పేసి చూస్తూ ఉన్నాను. ఇంటికి వచ్చిన తర్వాత మా పెద్దమ్మాయి చాలా బాగుంది మమ్మీ, ఇది ఎంత వెయిట్ అంటే, మనం కొనలేనప్పుడు అది వెయిట్ అడగనే అడగకూడదు, వద్దే వద్దు అని నేను అడగలేదు నాన్న, ఒకసారి అడుగు మమ్మీ చాలా బాగుంది అని చెప్పింది. సరే ఇంకా మనం అవసరం ఉన్నప్పుడు అడగొచ్చులే అని చెప్పేసి బయటికి అయితే వచ్చేసానండి. బయట మామూలుగా మెట్టెలు నావి సన్నవి పెట్టుకుంటానండి, అవి తొందరగా అరిగిపోతున్నాయని చెప్పేసి మళ్ళీ ఒక జత మెట్టెలు తీసుకున్నాను. ఇంకా ఇక్కడ అమీర్ అన్న మాట్లాడుతూ ఉన్నారండి. అన్న వాళ్ళు నిజంగా మాకు ఎప్పటి నుంచో ఫ్యామిలీ ఫ్రెండ్స్ కాబట్టి అసలు చెల్లెల్ని ఏ విధంగా చూసుకుంటారో అలాగనే చూసుకుంటారండి. పోగానే ఏంటక్క ఏంటక్క అని పలకరిస్తారు. అక్కడ ఉన్న పిల్లలు కూడా అక్క అక్క అని బాగా మాట్లాడతారండి. ఇంకా ఆ తర్వాత ఈ సంవత్సరం అయితే ఎక్కువ శాతము నాకు నా మనసులో ఉన్నటువంటి కోరికలు అమ్మవారికి ఒడిబియ్యం పోయాలి అన్నట్టుగా కొన్ని చీరలు తీసుకుందాము, అలాగే మన దగ్గర కొన్ని గాజులు ఎక్కువగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడ గాజుల షాప్కి అయితే వచ్చి ఒక సొర అంటే మనకు బండిల్ దొరుకుతుంది కదండి, అది ఒకటి తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత దగ్గరలో శోభా శారీస్ ఉన్నిందండి, అక్కడికే వచ్చామన్నమాట. ఇక్కడ మనకు 10,000కు లోపల 5,000కు లోపల పట్టు చీరలైనా చాలా బాగుంటాయండి. ఒక్కటి దానికి మనకి ఎన్ని రకాల పట్టు చీరలో ఓపికగా చూపిస్తారనమాట. సరే ఇంకా ఒక 2 పట్టు చీరలు అయితే తీసుకున్నాను. మా ఫ్రెండ్ కూడా శారీస్ అమ్ముతాదండి, కాకపోతే పట్టు చీరలు లేవు కాబట్టి నేను ఇక్కడ తీసుకుంటున్నాను. మా ఫ్రెండ్ది ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉందండి, చీరల కొట్టు అని, ఒకసారి చెక్అవుట్ చేయండి. అలాగే వస్తూ వస్తూ పూలు తీసుకున్నానండి. నేను బయటికి వెళ్ళాను అంటే కంపల్సరిగా పూలు కొనుక్కొని వస్తానన్నమాట. ఇంకా ఆ తర్వాత మనకు ఒడిబియ్యం సెట్లు ఒక 4-5 ఉంటే మేలు కదా అని చెప్పేసి ఇక్కడ వాసవి ఫ్యాన్సీ స్టోర్కి అయితే వచ్చామండి. ఇక్కడ హెయిర్ బ్యాండ్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. అలాగే ఒడిబియ్యం సెట్లు కూడా ఒక 4 అయితే తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత బాబా గుడి దగ్గర ఎప్పుడు వెళ్ళినా కూడా నేను మాత్రము జిలేబీ తీసుకుంటానండి. అయితే మేము షాపింగ్ అంతా చేసుకొని బంగారు షాప్లో చాలా లేట్ అయిందండి, 4 అయిందనమాట. బాగా ఆకలి అవుతుంటే సరిత సమోసా తీసుకుందాము, ఆటోలో కూర్చొని తిందామని చెప్పేసి తింటూ ఉన్నామండి. మీరు కూడా అంతేనా? నేనైతే అసలు ఆకలికి తట్టుకోలేనండి. ఇంకా ఆ తర్వాత చూపిస్తూ ఉన్నాను చూడండి, గులాబీలు, అలాగే చామంతులు, వడిబియ్యం సెట్టు, ఇంకా వాటితో పాటుగా జిలేబీ, అలాగే ఇది గాజులు అండి, సొర అనమాట. ఇవి ఓన్లీ రెడ్ గాజులు 2-4 సైజ్ తీసుకున్నాను. కొత్త పొలం కదా అని చెప్పేసి మామిడి పండ్లు తీసుకున్నానండి. ఇంకా పూలు కూడా అందులోనే అంటే ఒక బాక్స్లో వేసేసి పెట్టుకున్నాను. అసలు 4 అయింది కదా అన్నం తిన్నాము అన్న ఆలోచన లేదండి. ఆ సమోసా ఆ టయానికి తినడం వల్ల ఆకలి అనేది చచ్చిపోయింది అనమాట. అయినా కూడా బయట నుంచి వచ్చిన తర్వాత ఎప్పుడైనా అన్నీ సర్దుకుంది మాత్రం మిగతా పనికైతే పోనండి. ఎందుకంటే ఆల్రెడీ పూలన్నీ మనం ఎత్తి పెట్టుకుంటేనే మేలన్నమాట.
ఇంకా ఆ తర్వాత మా ఇంటికి నాకు ఇష్టమైనటువంటి అనురాధక్క వచ్చారండి. నిజంగా మన ఇల్లు కనుక్కోవడానికి ఫస్ట్లో ఎంత కష్టపడిందంటే నాకు అది ఆశ్చర్యంగా అనిపించిందండి.
కాదు, ఇల్లు కనుక్కుంటావా అంటే మా ఆయన ఫస్ట్ సారి ఎత్తుక్కొని పోయినావు, నువ్వెందుకు కనుక్కోలేవు?
మా అత్త మీ పరిచయం ఉంటుంది, రమణమ్మ.
వీళ్ళు బాలగంగాధర్ రెడ్డి తెలుసు కదా, బాలగంగాధర్ రెడ్డి.
మీరు బస్సు వాళ్ళు.
మా సొంతం, మా అమ్మకు మేనమామ బిడ్డ.
బీఆర్ఎస్ మన టూ స్టోరీ
అది చాలా తిన్నాను, సగం ఉంది నంద్యాల.
ఎక్కడక్క తోట ఇవి?
పాణ్యంలో.
ఇవి మామిడికాయలు.
ఈ రోజే తెంచినారు, అంతా జీడి ఉంది చూడు, జాగ్రత్త.
కాదక్క, ఇవి పాణ్యంలో తీసుకొని వచ్చినారా?
కాదు, నెరవాడ.
నెరవాడ.
6 ఎకరాలు వేసినారు.
నెరవాడలో పొలం ఉంది.
వాయబ్బా.
6 ఎకరాలు వేసినారు.
అయితే ఫస్ట్ తొలిసారి అనమాట మీ మామిడికాయలు.
అసలు ఎట్లా అంటే పోయినసారి అస్సలు వాళ్ళు తెచ్చినారు, ఆ కేకుల్లోకి వెళ్ళిపోయినాయి. కానీ ఈసారి పెట్టుకోదలుచుకోలే.
అదే.
వాళ్ళు మాగ పెట్టుకోవడం తెలియడం లేదు విజయ అందరికి. కాయలు తీసుకుపోతున్నారు, కొన్ని బాగుతున్నాయి, కొన్ని పాడైతున్నాయి. ఊరికే తలకాయ నొప్పి, మాకెందుకమ్మా ఈ తలకాయ నొప్పి, ఇచ్చేస్తే అయిపోతుంది.
అదే అదే.
గుత్తకి ఇచ్చేస్తే.
ఏమక్క నువ్వు చిక్కిపోయినావు, నన్ను చూడడానికి వచ్చి నువ్వు చిక్కిపోయినావు.
నేను 9 నెలల సంవత్సరమా ఇప్పుడు చిన్న బాబు, పాప డెలివరీకి 7 నెలల నుంచి వచ్చింది.
నిజంగా మనం అనుకుంటున్నాం కానీ పిల్లలకు పెళ్ళిళ్ళు కూడా 23, 26 లాస్ట్ అండి. ఆ ఏజ్లో మనము పెళ్ళిళ్ళు చేస్తే ఆ తర్వాత వాళ్ళకు పుట్టినటువంటి పిల్లలకి చేయడానికి మనకు ఓపిక ఉండాలి కదండి. కానీ ఇప్పుడు పిల్లలు ఏంటంటే మాకు ఉద్యోగాలు ఇప్పుడే వచ్చాయి కదా, సెటిల్ అవ్వాలి కదా, ఇంకా మేము మంచి ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలి కదా అని అంటూ డిలే చేస్తూ ఉన్నారు. మీరేమంటారండి? నిజంగా మనము మనవరాళ్ళకి మనవళ్ళకి చేసే ఓపిక రావాలి కదండి. ఇంకా అక్క అయితే మామూలుగా చిత్తూరు కాయ తెచ్చారండి. చాలామంది సంవత్సరానికి నిల్వ ఉండేటటువంటి పచ్చడి చిత్తూరు కాయలతో పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారండి. మా అత్త వాళ్ళు అందరు అలాగ పెడుతూ ఉంటారనమాట. సరే ఇంకా అక్క తెచ్చింది కదా, మామూలుగా చిన్న ముక్కల పచ్చడి పెట్టుకుందామని చెప్పేసి అన్నీ తీసుకొని ఇలాగా ఒక ప్లేట్లో వేసేస్తూ ఉన్నాను. చూసారు కదండి ఇవాల్టి వీడియో. తప్పకుండా మీరు కూడా పెసరపప్పు రాగి పిండితో చేసినటువంటి కిచిడి అయితేనేమి, చింతపండు చట్నీ అయితేనేమి, అలాగే బంగారు కలెక్షన్ ఎలా ఉంది, ఎవరెవరు ఏమేమి తీసుకున్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్ అండి.